నువ్వుల వలన కలిగే ప్రయోజనాలు, నల్ల నువ్వులు తెల్ల నువ్వులకు గల వ్యత్యాసాలు తెలుసుకుందాం. నల్ల మరియు తెల్ల నువ్వులు ఆరోగ్యానికి మేలు చేస్తాయి, కానీ కొన్ని అంశాలలో భిన్నంగా పనిచేస్తాయి. పొట్టు తీయనివి నల్ల నువ్వులు, పొట్టు తీసినవి తెల్ల నువ్వులు. నువ్వులలో fibre, iron, calcium, manganese, potassium ఇతర పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. నల్ల నువ్వులలో 88 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటే తెల్ల నువ్వులలో 5 మిల్లీగ్రాములే ఉంటుంది. ఇదే పంథాలో అన్ని పోషకాలు నల్ల నువ్వులలో ఎక్కువ ఉండడం గమనార్హం. నల్ల నువ్వుల గింజలలోని సెసామిన్ సమ్మేళనం క్యాన్సర్ నివారణలో ప్రోగ్రామ్డ్ సెల్ డెత్ అపోప్టోటిస్ మరియు శరీరంలో పాడైన కణాల తొలగింపు, ఆటోఫాగి ప్రక్రియలకు దోహదపడుతుంది. నల్ల నువ్వులు శరీరంలో రక్తపోటు, ఆక్సీకరణ, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. జుట్టు మరియు చర్మ ఆరోగ్యం, ఎర్ర రక్త కణాల ఉత్పత్తి, జీర్ణక్రియ మెరుగుపడవచ్చు. నువ్వుల నూనె కూడా ఔషధంగా పనిచేస్తుంది.